అందరికీ నమస్కారం అండి. నేను APSRTC డ్రైవర్గా జంగారెడ్డి డిపోలో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో వరకు చేశానండి. రెండు వేల ఇరవై ఒకటి నాకు లాస్ట్లో ఇందిరా బీహెచ్ఎల్ సర్వీస్గా వెళ్తున్నాను హైదరాబాదు. నాకు ఖమ్మం దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్లో నాకు కుడికాలు నజ్జు నజ్జు అవటం వల్ల తొలగించారండి. హాస్పిటల్ బిల్లు ఆరు లక్షల పైమాట అయినా మొత్తం నేనే భరించానండి. భరించాక మళ్ళీ ఆర్టీసీ దగ్గర జాబ్ కోసం వెళ్తే, నీకు జాబ్ లేదు, నీకు కాలు పోయింది కదమ్మా, నీకు జాబ్ లేదమ్మా, నువ్వు సెటిల్మెంట్ పెట్టేసుకో, నీకు జాబ్ రాదు, నువ్వు సెటిల్మెంట్ పెట్టుకోమంటున్నారండి. నేను ఆన్ డ్యూటీలో నాకు కాలు ఇదయిందండి. నా కుటుంబం పరిస్థితి అంతంత మాత్రం నాకు ప్రత్యామ్నాయంగా జాబు ఇప్పించాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలండి. మా అమ్మగారు మా నాన్నగారు వృద్ధులండి. వాళ్ళు కూడా మంచం మీదేనండి. నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉందండి. మాకు కుటుంబ పోషణ కూడా లేదండి. మా కుటుంబ పోషణ కూడా లేదండి. మా కుటుంబ పరిస్థితి అర్థం చేసుకుని మాకు ప్రత్యామ్నాయంగా ఆర్టీసీ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు నాకు ప్రత్యామ్నాయంగా జాబ్ ఇప్పించాలని కోరి ప్రార్థిస్తున్నానండి. లేని పరిస్థితి పరిస్థితి నా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుందామని చెప్పి మేము అనుకుంటున్నామండి. మా ఎంత దయించి నా బాధను అర్థం చేసుకుని మాకు ప్రత్యామ్నాయంగా జాబ్ ఇప్పించాలని ఆర్టీసీ పెద్దల్ని, రవాణా సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరి ప్రార్థిస్తున్నామండి.
ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. మా ఆయన గారికి యాక్సిడెంట్ అయిందండి. చిన్నపిల్లలు, మా అత్తగారు మామగారు మంచం మీదేనండి. మా ఇంతవరకు కూడా ఆర్టీసీ మమ్మల్ని ఏం పట్టించుకోలేదండి. రోడ్డు మీదకి వచ్చేసామండి. మా జీవితం, మా కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వచ్చేసామండి. ఇది ఈ వీడియో ద్వారాగా మీకు తెలియజేసుకుంటున్నామండి.
ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నామండి. మీ అందరూ మాకు సపోర్ట్ చేసి ఇది ఆర్టీసీ పెద్దలు మన ముఖ్యమంత్రి గారికి వెళ్ళి మాకు ప్రత్యామ్నాయం జాబ్ ఇప్పిస్తారని కోరి ప్రార్థిస్తున్నామండి.
మీ అందరూ మాకు.